Hi friends, welcome to Nandini Food Express. ఈరోజు రెసిపీ వచ్చేసి ఖజూర్ స్వీట్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. క్రిస్పీగా టేస్ట్ చాలా బాగుంటాయండి. ఈవినింగ్ టైం, టీ టైం స్నాక్స్కైనా తినొచ్చు, లేదా స్కూల్కి వెళ్ళే పిల్లలకి స్నాక్స్కైనా పెట్టొచ్చు. ఈ ఖజూర్ స్వీట్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జారు తీసుకొని ఇందులో 1.5 కప్పు పంచదార, 3 యాలకులను వేసి పంచదారను మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న పంచదార పొడిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇందులోకి 2 కప్పుల గోధుమ పిండి, హాఫ్ కప్పు మైదా, హాఫ్ కప్పు ఉప్మా రవ్వ, పావు కప్పు నువ్వులు, పావు కప్పు ఎండు కొబ్బరి పొడి. ఇందులోకి 4 స్పూన్ల నెయ్యిని తీసుకోవాలి. నెయ్యి వేసిన తర్వాత నెయ్యి అంతా పిండిలో కలిసేటట్లు కలుపుకోవాలి. నెయ్యి సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఇలా పిండి అనేది ముద్దలాగా వచ్చిందనుకోండి నెయ్యి సరిపోయినట్లు. ఇలా రాలేదనుకోండి మరొక స్పూను నెయ్యిని వేసి పిండిని కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ని వేసి పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. ఒకటేసారి వాటర్ వేసామంటే పిండి లూజ్ అవుతుందండి. పంచదార పొడి వేసాం కనుక వాటర్ అనేది ఎక్కువగా పట్టవు మనకి. కొంచెంగా వేసి వాటర్ని పిండిని ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. మూత పెట్టి అరగంట పాటు పక్కన పెట్టాలి. అరగంట తర్వాత పిండిని మరొకసారి కలుపుకోవాలి. పిండి ముద్దని తీసుకొని చేత్తో రౌండ్గా చేసి మిగిలిన పిండి ఆరిపోకుండా మూత పెట్టి పక్కన పెట్టాలి. వీడియోలో చూపించిన విధంగా చేత్తో పొడవుగా చేసి సిలిండర్ షేప్లో ఉండేటట్లుగా తయారు చేసుకోవాలి. కట్ చేసుకోవడానికి చాకు తీసుకొని క్రాస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకునేటప్పుడు హాఫ్ ఇంచు మందం ఉండేటట్లుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకునేటప్పుడు చాకు కంటుకున్నట్లుగా వస్తే నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసి కట్ చేసుకున్నామంటే అంటుకోకుండా వస్తుందండి. కట్ చేసుకున్న తర్వాత కొన భాగాల్ని లైట్గా ప్రెస్ చేసి రౌండ్గా షేప్ చేసుకోవాలి. ఇదే విధంగా మిగతావి కూడా తయారు చేసుకుని తీసుకుందాం.
అన్నిటినీ షేప్ చేసి తీసుకున్నామండి. వీటిని పక్కన పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో వేసేటప్పుడు ఆయిల్ ఎక్కువ వేడిగా ఉండకూడదు, అదేవిధంగా చల్లగా కూడా ఉండకూడదండి. ఆయిల్ అనేది మీడియం హీట్ అయిన తర్వాతనే వేసి ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా కూడా వేసి ఫ్రై చేసుకోకూడదు. కొంచెం కొంచెంగా వేసి ఫ్రై చేసుకున్నామంటే పగలకుండా మనకి కరెక్ట్గా వస్తాయి. చూడండి, మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వీటిని ఆయిల్లోంచి తీసేటప్పుడు మనకి మెత్తగా ఉంటాయండి. చల్లారిన తర్వాత క్రిస్పీగా తయారవుతాయి. ఆయిల్లోంచి తీసుకుందాం. ఇదే విధంగా మిగతావి కూడా ఫ్రై చేసుకుందాం. వాయిని కూడా ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ అనేది మీడియం హీట్లో ఉండాలండి. నేను స్టవ్ ఆఫ్ వేసాను. ఆయిల్ అనేది కొంచెం చల్లారింది. ఆ తర్వాత వేసి ఫ్రై చేసుకుంటున్నాను. రెండో వాయి కూడా ఫ్రై అయిపోయింది. ఖర్జూర స్వీట్ తయారైపోయిందండి. టేస్ట్ చాలా బాగుంటుంది. చూశారు కదా ఖర్జూర స్వీట్ని ఎలా తయారు చేసుకోవాలో, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి.